అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ 7వ తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం. సో గ్రహణ సమయాలు మాకు వివరించండి. ఏ రాసుల వారికి ఇది బాగా కలిసి వస్తుంది, ఎవరు బాగా జాగ్రత్తగా ఉండాలి, ఓవరాల్గా ఈ చంద్రగ్రహణం అయిన తర్వాత ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందని.
తప్పనిసరిగా నాన్న, భాద్రపద శుద్ధ పౌర్ణమి సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం చంద్రగ్రహణం. చంద్రగ్రహణం ఎప్పుడు కూడా రాత్రిపూటే మనకి సంభవిస్తూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:23 దగ్గర నుంచి 1:23 వరకు, అంటే దాదాపు 4 గంటల పాటు పైన ఈ చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉంది. రాహుగ్రస్త సోమోపరాగ సమయం, అంటే రాహువు సర్పాకారంలో చంద్రుని గ్రహించేటువంటి సమయం. ఈ సమయాల్లో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే దేవతలు శక్తిహీనులు అవుతుంటారు. ఇప్పుడు ప్రత్యక్ష దేవాలు సూర్యుడు, చంద్రుడు, వీళ్ళే కనపడకుండా వెళ్ళిపోయేటువంటి సమయానికి దేవతలంతా కూడాను శక్తిహీనులు అవుతూ ఉంటారు. ఆ సమయంలో ఎవరైతే దేవతల శక్తిని ఇవ్వడం కోసం దేవతా మంత్రాల్ని నామస్మరణ చేస్తారో, భగవంతుడు నామస్మరణ చేస్తారో, పూజలు చేస్తారో, జపం చేస్తారో, తపస్సు చేస్తారో, హోమం చేస్తారో, వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఒక్కసారి చేసినటువంటి నామస్మరణ వల్ల కోటి రెట్లు జపం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. మీకు ఏదైనా ఫేవర్ చేస్తే మీరు నాకు ఫేవర్ అవుతారా లేదా? అలాంటి మీరు శక్తివంతులు, ఏదో ఒక సమయంలో శక్తిహీనులు అయ్యారు. ఆ సమయంలో సపోర్ట్ చేసినటువంటి వాళ్ళకి మీ శక్తి పుంజుకున్న తర్వాత మీ శక్తిని మొత్తం కూడా వాళ్ళ మీద కరుణ రూపంలో చూపించడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి అలాంటి సమయాన్ని ఏ ఒక్కరు కూడా వృధా చేసుకోవద్దని చెప్తా. బయట తిరక్కండి, మేము చంద్రగ్రహణం చూస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇట్లాంటి పిచ్చి మాటలు వదిలిపెట్టేసేయండి. గ్రహణ సమయం ప్రారంభం స్పర్శాకాలం అంటాం. స్పర్శాకాలం 9:23 చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకొని అక్కడ కూర్చొని నామస్మరణ, మీకు ఏ ఇష్టదైవం ఉంటే ఆ ఇష్టదైవాన్ని నామస్మరణ చేయండి. దాంట్లో ఏ రకమైనటువంటి తప్పు లేదు, చక్కగా చేసుకోవచ్చు. మరలా మధ్యకాలం ఉన్మీనల కాలం అంటాం. ఇది దాదాపు 11:26 నుంచి 12 గంటల 3 నిమిషాల వరకు ఉంది. 11:26 నుంచి 11:33 వరకు ఉంది. కాబట్టి ఈ సమయంలో ఏదైతే ఉంటుందో ఉన్మీనల కాలం అంటారు, మధ్యకాలంలో. ఆ సమయంలో ఇంకాస్త శ్రద్ధగా చేయండి. మోక్షకాలం 1:23 నుంచి 26 నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో స్నానం చేసి మరలా శుభ్రంగా పడుకోండి. చక్కగా తెల్లవారిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని మరలా దేవతా గదిని, పూజా స్థలాన్ని శుభ్రం చేసుకొని పూజలు చేసుకోవడం అనేటువంటిది, వంట చేసుకోవడం అనేటువంటిది చేయవలసినటువంటి విధానం. మరి భోజనం చేసేటువంటి సమయాలు ఏంటి అంటే సాయంత్రం 4 గంటల లోపల ఏదైనా తినవచ్చు. దీంట్లో పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, వృద్ధులకి ఎటువంటి నియమాలు లేవు.
వాళ్ళని తినకుండా ఉంచడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ 4 గంటల లోపల ఏదైనా భోజనం చేయవచ్చు. ఆబ్దికాలు ఉంటే, తద్దినాలు ఉంటాయి, అవి కూడా 4 గంటల లోపల పెట్టేసుకోవచ్చు. అలానే కాకుండా ఇక్కడ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా అంటే అటు ఇటు తిరగడం వల్ల గర్భిణీ ముర్రు పోయిందని చెప్తూ ఉంటారు. మనకి తొర్రు అంటుంటారు, కొంతమంది ముర్రు పోయిందని చెప్తుంటారు. అంటే అంగవైకల్యం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇది కూడా సైన్స్ ఏనా, ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు కనుక్కున్న సైన్స్ ఇది. గ్రహణ సమయంలో ఆ కిరణాలు ఏవైతే ఉంటాయో అవి ఈ ఈక్వల్ టు పాయిజన్. ఆ పాయిజన్కి సంబంధించినటువంటి లక్షణాలు పిల్లల లోపల పిండం చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, స్కిన్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పిండం మీద పడితే వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చెవుడో మూగో, లేదంటే నత్తి రావటము, లేదంటే ఇక్కడ తొరుబోవటము, చెవో ఆటిజంతో బాధపడుతున్న వాళ్ళు, ఇట్లాంటివి ఎక్కువ కలగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆటిజంతో బాధపడుతున్నారు ఇప్పుడు. అవును,
కాబట్టి గర్భిణీ స్త్రీలు సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు ప్రశాంతంగా పడుకోండి హాయిగా. తినాలనుకుంటే మంచం దగ్గర తెప్పించుకొని తినండి, అంతేగాని వాళ్ళు మాత్రం కదలడం అనేటువంటిది చేయకూడదు. అలాగే మన ఇంట్లో నిలవ ఉండేటువంటి పదార్థాలు ఉంటాయి. దర్భ తెచ్చుకోండి, పూజా స్టోర్స్లో దొరుకుతుంది, లేదా గుళ్ళలో ఏ పూజ అని అడిగినా ఇస్తారు. దర్భ తెచ్చుకొని దర్భను కూడా పెరుగు, పాలు, పచ్చళ్ళు, నిలవ ఉండేటువంటి పచ్చళ్ళు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిలో దర్భ పుల్లలు వేయాలి. అలాగే దేవుడు గదిలో కూడా దర్భ పుల్లలు వేయాలి. రెండు, దేనికి దర్భ ఎందుకు వేయాలి అసలు విషయం ఎవరికి తెలియదు కూడా. దర్భ వేస్తే వేస్తాం అంతే. కానీ పూర్వకాలంలో ఈ సర్పమాత గరుత్మంతుడికి సవతి తల్లి. ఈ గరుత్మంతుని బాధలు పెడుతూ ఉందిట. అమ్మా నాకు ఈ బాధలు లేకుండా నన్ను శాశ్వతంగా విముక్తి కలుగ చేయడానికి ఏదైనా పని చెప్తే చేసి వెళ్ళిపోతాను అంటే నా సర్పజాతి మొత్తానికి అమృతం కావాలని అడిగిందిట గరుత్మంతుడిని. గరుత్మంతుడు ఇంద్రలోకం వెళ్ళేసి ఆ ముంత తీసుకొని వచ్చేస్తున్నాడు, అమృత భాండం తీసుకొని వస్తున్నాడు. ఇంద్రుడికి అర్థమైపోయింది, అమ్మా సర్పజాతికి చావు లేకుండా ఉండి ఇంకేమైనా ఉంటుందా, ప్రపంచం మొత్తం వినాశనం అయిపోతుందని. దాన్ని ఏం చేశాడు, ఆయనతో యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధం చేసిన సమయంలో అమృత భాండంలో ఉండేటువంటి అమృతం కొద్దిగా పొలాల మీద ఉండేటువంటి ఈ దర్భ, అందం దర్భ అనేవాడు కాదు దీన్ని, గరిక అనేవాళ్ళు, గరిక రేణువులు అనేవాళ్ళు, ఈ గడ్డి మీద పడిందిట. ఈ గడ్డి మీద పడ్డప్పుడు ఒక పాము వచ్చేసి నాలుగుతో ఇలా ఆ బిందువుని నాకేసరికి అది చాలా షార్ప్గా ఉంటుంది కదా దర్భ కూడా, పాముకి నాలుకలు చీలిపోయినాయి. అప్పటి నుంచి ఇంద్రుడు శపించాడు, పాముకి 2 నాలుకలు ఉండుగాక అని చెప్పి అప్పటి నుంచి 2 నాలుకలు ఉండడం అనేది మొదలైంది. దర్భ అమృతం మీద, అంటే అమృతం దర్భ మీద పడింది కాబట్టి, గడ్డి మీద పడింది కాబట్టి అది దర్భగా అమృతమయంగా తయారైంది. ఇక్కడ విషపూరితమైనటువంటి కిరణాలు సోకుతున్నాయి కాబట్టి దానికి బదులుగా అమృతాన్ని దీంట్లో వేస్తే ఆ విషం దీంట్లో సోకకుండా ఉండేందుకు దర్భను మనం దాంట్లో వేస్తూ ఉంటారు, అన్ని నిలవ ఉండేటువంటి పదార్థాలు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం ఏ ఏ రాసుల వాళ్ళకి, ఏ ఏ నక్షత్రాల వాళ్ళకి ప్రభావాన్ని చూపిస్తున్నటువంటి విషయానికి వస్తే నాన్న, ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం, శతభిష నక్షత్రం. ఇక్కడ చాలామంది కూడాను ఏ నక్షత్రాలు పట్టినాయో ఆ నక్షత్రాల వాళ్ళకి మాత్రమే ఎక్కువగా ఆ గ్రహణ ప్రభావం ఉందని చెప్తారు. కానీ నేను ఇంకాస్త డీప్గా వెళ్ళి రీసెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే నక్షత్రాలే కాదు రాసుల వాళ్ళకు కూడా ప్రభావం ఉంటుంది తప్పనిసరిగా. అది ఎలా? ఇప్పుడు పడుతోంది చంద్రగ్రహణం.
చంద్రుడు వీక్ అవుతున్నాడు. చంద్రుడికి సంబంధించినటువంటి 3 నక్షత్రాలు ఉంటాయి, రోహిణి, హస్త, శ్రవణం. పడుతోంది ఎవరు? రాహుగ్రహం. రాహుగ్రహానికి సంబంధించినటువంటి 3 నక్షత్రాలు ఉంటాయి. ఏంటి? ఆరుద్ర, స్వాతి, శతభిషం. అలాగే ఇక్కడ పడుతున్నటువంటి సమయంలో ఇంకో నక్షత్రం ఉంది, ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రానికి 3 నక్షత్రాలు ఉంటాయి, మృగశిర, చిత్త, ధనిష్ట, కుజ నక్షత్రాలు. అలాగే పడుతోంది కుంభరాశిలో. కుంభరాశిలో ఉండేటువంటి తర్వాత అంటే శతభిష నక్షత్రం తర్వాత ధనిష్ట నక్షత్రం ముందు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా ఈ ప్రభావాలు ఉంటాయి. అవునా? ఉత్తర శ్రవణం, ఇందాక శ్రవణం చెప్పుకున్నాం, శ్రవణానికి ఉంటుంది, ధనిష్టకు ఉంటుంది. ఇట్లానే శతభిష అనుకున్న తర్వాత పూర్వాభాద్ర కూడా ఉంటుంది తప్పనిసరిగా. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో కూడా ఉంటుంది కాబట్టి కుంభరాశికి ద్వాదశ స్థానం కాబట్టి ఈ గ్రహణం జరుగుతున్నటువంటి రాశికి ద్వాదశ స్థానం మకర రాశి కాబట్టి గ్రహణం జరుగుతుంది కుంభరాశిలో కాబట్టి కుంభరాశికి 6వ స్థానమైనటువంటి కర్కాటక రాశి, అంటే కర్కాటక రాశి నుంచి కుంభరాశి 8వ స్థానం కాబట్టి కర్కాటక రాశి, వృశ్చిక రాశి నుంచి 4వ స్థానం కుంభరాశి కాబట్టి ఇన్ని రాసుల వాళ్ళకి ఇన్ని నక్షత్రాల వాళ్ళకి ఈ దోషాలు ఉంటాయని చెప్తా తప్పనిసరిగా. దీంట్లో నక్షత్రాలు ఏంటి? ఆరుద్ర, స్వాతి, శతభిషం, మృగశిర, చిత్త, ధనిష్ట, శ్రవణం, హస్త, రోహిణి. ఈ నక్షత్రాల వాళ్ళు తప్పనిసరిగా ఏ రాశుల్లో ఉన్నా తప్పనిసరిగా చేయించుకోవాలి. రాశి పరంగా చూసుకుంటే కుంభ, మీన, మకర, వృశ్చిక, కర్కాటక రాశుల వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క దీన్ని గ్రహణాన్ని చూడకూడదు. జపశాంతులు తప్పనిసరిగా చేయించుకోండి. ఈ రాశులు ఏ నక్షత్రాలు ఉన్నా సరే తప్పనిసరిగా జపశాంతులు చేయించుకోండి. కర్కాటక రాశిలో పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఉంటాయి. ఓకేనా? వృశ్చిక రాశిలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఉంటాయి. మకర రాశిలో పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఉంటాయి. కుంభరాశిలో ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర ఉంటాయి. మీనరాశిలో పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాల వాళ్ళు, ఈ రాశుల వాళ్ళు తప్పనిసరిగా జపం, మీ నక్షత్రం పడుతున్నటువంటి గ్రహం ఏంటి, పడుతున్నటువంటి ఏ గ్రహాన్ని పడుతుంది, చంద్రుణ్ణి, రాహువు, మీ నక్షత్రం, ఈ మూడింటి జపం చేయించుకోవాలి. ఆ సమయంలో సర్వారిష్ట హోమం అని చెప్పి ఒక హోమం ఉంటుంది. సకల కష్ట నివారణ హోమం కూడా అని పిలవచ్చు దాన్ని. ఆ హోమం చేయించుకోవాలి. తదుపరి పొద్దున్నే లేచి తలస్నానం చేసి మినుములు, బియ్యం, అట్లాగే చంద్ర ప్రతిమ వెండిది చిన్నది, నాగ ప్రతిమ, అవకాశం ఉంటే వస్త్రం, ఇవి బ్రాహ్మడికి దానమిచ్చి మరలా ఇంటికి వచ్చి స్నానం చేయాల్సిందే. తల స్నానం చేస్తేనే ఈ దోష నివారణ కలుగుతుంది. కాబట్టి ఇవి తప్పనిసరిగా ఈ జపశాంతులు, హోమం, దానం ఇవ్వండి. రాబోయేటువంటి కష్టాలని ఈ ఒక్క చిన్న పరిహారంతో తప్పనిసరిగా ఆపేసుకోవచ్చు. అంటే మరీ ఏదో ఉపద్రవం వస్తుంది కదా, ఆ ఉపద్రవాన్ని ఆపుకొని కొంతవరకు శ్రేయస్కరంగా ఉండవచ్చు.
ఇక ఈ గ్రహణం ఇంపాక్ట్ అనేది 45 రోజులు ఉంటుంది గురుగారు. ఈ రాసులు కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, వేటికి దూరంగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త.
వివాహ సంబంధాలలో జాగ్రత్త, సంతాన విషయంలో జాగ్రత్త, నూతన వ్యాపారాలు చేయడంలో జాగ్రత్తగా ఉండాలి, ఆర్థికపరమైనటువంటి ఇచ్చిపుచ్చుకోవటాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితే. ఇంట్లో వైవాహిక జీవిత పరంగా కూడా జాగ్రత్తగా ఉండకపోతే దెబ్బ తినవలసిందే గ్యారంటీ. కాబట్టి తప్పనిసరిగా ఈ రాశుల వాళ్ళు చేయించండి. దాని ఫలితం అనంతంటే ఆకలి తీరుతుంది కదా, చేయిస్తే దాని ఫలితం తప్పనిసరిగా దక్కుతుంది.
సో చంద్రగ్రహణం గురించి ఓవరాల్గా మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై హింద్.